హాయ్ అండి. ఒక విషయాన్ని అబద్ధాన్ని నిజం చేసి మాట్లాడటం, నిజాన్ని అబద్ధంగా మాట్లాడటం అని స్ప్రెడ్ చేయటం, ప్రచారం చేయటం అనేది తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రంలో మొదలైన తర్వాతే మొదలైందండి ఇట్లాంటివన్నీ కూడాను. అందులో ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళ పటిష్టం ఎప్పుడైతే అయినాయో, వాళ్ళ మీడియా మాఫియాగా ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి అసలు వాళ్ళ ఆకాశమే హద్దుగా అయిపోయింది వాళ్ళ ప్రచారానికి. ఎప్పుడైతే చంద్రబాబు గారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన అసలు ఏ విధంగానూ అసలు ఎట్లాంటి నిర్ధారణ లేకుండాను, ఏ రుజువులు సాక్ష్యాలు లేకుండా ఇవ్వకుండాను ఏ అలవోకగా చెప్పేసేసాడో, కేవలం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపము, కక్ష కార్పణ్యంతో ఆయన అట్లా చెప్పేసేసాడు. అంటే ఆయన ఏదైనా చెప్పేస్తాడు కాబట్టి ఇది కూడా అట్లా చెప్పేసేద్దాం అనుకుని ఉంటాడు ఆయన. కానీ ఇది ఇట్లా బూమరాంగ్ అవుతుందని ఆయన కూడా ఊహించి ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడైతే ఆయన చెప్పాడో ఇంకా ఆయనకి సంబంధించిన మీడియాలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళందరూ కూడాను ఇంకా అసలు ఆగం ఆగం చేయటం మొదలుపెట్టారు. ఒక విషయం ఏంటంటే, ఒకే ఒక చిన్న మ్యాటర్, ఒకే ఒక్క అంటే ఇప్పుడు నాకు నేనున్నానండి, నేను తిరుపతి లడ్డు వెళ్ళాను, లడ్డు తినటానికి వెళ్ళాను, ఆ తెచ్చుకున్నాను ఇంటికి, అట్లా జరిగింది ఇట్లా జరిగింది, దానిలో ఏదో బొద్దంకి వచ్చిందో లేకపోతే దానిలో జబ్బు చేసిందో, ఒంట్లో బాగాలేదు, నాకు త్రోట్ అట్లా చెప్తా. ప్రతి వాళ్ళకి ఇదే ఎక్స్పీరియన్స్ రాదు కదా. ఒక 10 మంది 10 శాంపిల్స్ తీసుకుందాం, 10 మనుషుల దగ్గర శాంపిల్స్, ప్రతి వాళ్ళు కూడాను వాళ్ళకి ఒకటేలాగా అవునండి నాకు కడుపులో నొప్పి వచ్చిందని ఎవడో చెబుతాడు, లేదండి నాకు ఎవడో కళ్ళు తిరిగినాయి అని చెబుతాడు. అది నిజమైతే నిజం, కానీ అబద్ధం ఎట్లాగో స్ప్రెడ్ చేశారంటే సిన్స్ 2 అంటే చాలామంది మనుషులు ఇది ఈ ఒక్క వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో, ఒక సోషల్ మీడియా హ్యాండిల్లో ఏం చేశారంటే వాళ్ళు ఒకటే మ్యాటర్ని చాలామంది అనేక మంది మనుషులు ఇలాగ స్ప్రెడ్ చేశారన్నమాట. అంటే ఏంటంటే కక్షగట్టినట్టు ఏదో ఒక మతం మీద అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఆ మతాన్ని అసహించుకుంటానికి అసహించుకోవాలి మనుషులు అని ఒక ప్రచారం ఎట్లా చేస్తారో అట్లాగూ హిందువులై ఉండి హిందువులం అని చెప్పి హిందువుల దేవుడి మీద ఇట్లా దుమారం నెలకొల్పారన్నమాట. అయితే ఇది ఏం రాశారంటే దీనిలో, since 2-3 years Amma used to fall sick if she tasted Tirupati laddu and used to tell us not to eat too much of it. చూడండి ఎంత తప్పు మాటో. అమ్మ 2-3 సంవత్సరాల నుంచి కూడాను తిరుపతి లడ్డు చూసి లడ్డు గురించి బాధపడుతున్నది. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు తిన్నా కానీ ఆవిడ రోగగ్రస్తురాలు అయిపోతున్నది. అందుకని మా అందరికీ కూడా చెప్పింది ఆవిడ, ఎక్కువ తినద్దు, అట్లా దాని జోలికి పోవద్దు ఆ తిరుపతి లడ్డు అంటే ఏంటంటే indirectly they are telling all the people not to eat it. అయితే అట్లా ఎంత అన్యాయమైన విషయమో చూడండి. మళ్ళీ మేము భక్తులం భక్తులం అంటారు, మేము హిందువులం అంటారు. జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇట్లాగూ చండాల పని చేశాడు అని అంటూ అంటూనే మనమే ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఇతను దానిలోనే ఏం రాశాడంటే, we put it in her general not to eat it too much అని చెప్పాడు కదా. We put it on her general paranoia as she has 100 complaints about hygiene everywhere. అంటే మరి అతి శుభ్రంగా ఉండటం ఆవిడకి అలవాటు. పరిసర ప్రాంతాలన్నీ కూడా అతి శుభ్రంగా పెట్టుకుంటుంది కాబట్టి ఇది ఒక పారనాయిడ్గా, ఒక పారనోయాగా, ఒక పిచ్చిలాగా అని, ఒక భ్రమలాగా ఉంది అని మేము అనుకున్నాము. కానీ now I feel a part of her sensed something terribly wrong with the laddu. చూడండి ఎంత పాపులో అసలు. ఇట్లాంటి చండాల పనులు చేసేవాళ్ళకు మరి భగవంతుడు ఏం శిక్ష ఇస్తాడో మరి మనకు తెలియదు. కానీ ఒకవేళ నీకట్ట నచ్చిందని నీకు బాగలేదనుకో, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. కానీ ఏంటంటే ఇవి ఏంటంటే అనవసరమైన దుమారం ఎత్తిపోయటం అనమాట. బహుశా ఏంటంటే అయోధ్య టెంపుల్కి చాలామంది రావటం లేదు కాబట్టి ఇక్కడ సౌత్లో ఉన్న బాలాజీ టెంపుల్ బాగా వస్తున్నది కాబట్టి అక్కడి నుంచి భక్తుల్ని ట్రాన్స్ఫర్ చేద్దాం ఇక్కడికి. అక్కడ ట్రాన్స్ఫర్ చేయాలంటే రారు కదా. కానీ ఏంటంటే ఒక రకమైన ఇట్లాంటి ప్రచారం చేస్తే అవుతుందనేది ఏదో అనుకుంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో రాబోయే కాలంలో తెలుస్తుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఆ ఆఫ్ ఇప్పుడు ప్రస్తుతం ఏమిటంటే ఖమ్మంలో గొల్లగూడెం అనే ఒక ఊరు నుంచి ఒక ఆవిడ ప్రతి సంవత్సరం వెళ్తుందిట. ఇప్పుడు 8 నెలలుగా కంటిన్యూస్గా వెళ్తున్నదిట. ప్రతి నెల వెళ్తుందిట. వెళ్ళినప్పుడల్లా 10-15 లడ్లు తెచ్చుకుంటుందిట. నిన్న మొన్న 19వ తారీఖు 20వ తారీఖున ఆవిడ వెళ్ళినప్పుడు లడ్లు తెచ్చుకుందిట. తెచ్చుకున్న తర్వాత దానిలో ఏంటంటే ఒక గుట్కా ప్యాకెట్ ఒకటి ఉందిట. మరి దీనికి మరి చంద్రబాబు గారు కావచ్చు, లేకపోతే ఈ పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరు వాళ్ళు ఏమంటారు, ఏం సమాధానం చెప్తారు మరి? అంటే వాళ్ళు ఇట్లాంటి వాటికి ఏమి సమాధానం చెప్పరు. ఎందుకంటే మనందరం ఏదో కీడే మకోడే లాంటి వాళ్ళం, పురుగు పుట్రలు లాంటి వాళ్ళం కాబట్టి మనం ఏదో పిచ్చి వాగుడు వాగుతాం అనేది వాళ్ళకి వాళ్ళు అనేది ఊరుకుంటారు అంతే. కానీ ఏంటంటే మరి అదే చంద్రబాబు నాయుడు గారు మరి అక్కడ అదే శ్యామలరావు కానీ ఇట్లాంటి వాళ్ళని సమాధానాలు చెప్తే బాగుంటుంది భక్తులు. ఇది ఎంత బాగా వైరల్ అయిపోయింది. ఆ లడ్డు ప్రసాదంలో ఆ గుట్కా తిందాం అనుకుంటే మొత్తం పొగాకు కంపు కొట్టిపోయింది, అసలు మామూలుగాను తినబుద్ధి కాలేదు, మొత్తం ఆ లడ్లన్నీ పారేసేసామని ఆ పద్మావతి గారు అనే ఆవిడ మీడియా ముందు చెబుతున్నది. తర్వాత ఈ మధ్యకాలంలో మరి అంతకుముందు ఏమన్నా చాలా కాలంగా మీరు వెళ్ళినట్టున్నారు కదండి, మరి జరుగుతున్నది అంటే ఎప్పుడు జరగలేదు ఇట్లాగో, ఎప్పుడు నేను జీవితంలో ఎప్పుడు చూడలేదండి. మరి ఖమ్మంలో ఉన్న వాళ్ళు వైఎస్ఆర్సీపీకి వాళ్ళు ఏదో కొమ్ము కాయాలి, సపోర్ట్ చేయాలని అవసరం లేదు కదా అయితే చెప్పింది. అయితే ఇప్పుడు ఈ మధ్య 7-8 నెలల నుంచి వెళ్తున్నాను కదా, బాగా రెగ్యులర్గా వెళ్తున్నాను కదా. ఈ మధ్య కిందటి నెల, ఆ కిందటి నెల మాత్రం ఏమైందంటే 2-3 రోజుల కంటే కూడా ఎక్కువ ఉండటం లేదు, పాచి పట్టిపోతున్నది, పాడైపోతున్నాయి, లడ్లు పారేయాల్సి వస్తున్నది. మరి దీనికి మరి పెద్ద మనుషులు అందరూ వీళ్ళందరూ మన ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేకపోతే అక్కడ కొలువుదీరిన స్వామితో కొలువుదీరిన అక్కడ పాలక మండలి సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ మరి ఏం చేస్తారో ఏమంటారో మరి మనకు తెలియదు. కానీ ఇట్లా జరుగుతున్నది. మరి ఇది ఎంత అపచారం. మరి స్వామి లడ్డులో ఏదో జరిగింది, ఏదో అపరాధం జరిగింది, ఆ కొవ్వు కలిపారు, ఈ కొవ్వు కలిపారు అని మాట్లాడిన పెద్ద మనుషులు మరి ఆ స్వామి ప్రసాదంలోనే ఇలాంటి అంబర్ ప్యాకెట్లు, ఇట్లాంటి గుట్కా ప్యాకెట్లు అన్నీ కలిపి తెస్తే, నేను తమ్నేల్లో పెడతాను చూడండి, మరి కలిపి పడేస్తే మరి నిర్లక్ష్యమే కదా ఇది. అంటే భక్తులు ఎలా చచ్చినా ఏం పర్వాలేదు, కాబట్టి ఏంటంటే మనం మన జీతాలు మనకి వస్తాయి, మన కార్లు మన బంగ్లాలు అన్నీ వస్తాయి, మన పోజులకి మనం తక్కువ లేదు. అక్కడ పాలక మండలి వాళ్ళు పెట్టే పోజులు మామూలు పోజులు కాదండి అక్కడ. అయితే వాళ్ళకి కార్లు బంగ్లాలు అవి ఇవి, నౌకర్లు చాకర్లు, వాళ్ళు దిగినప్పటి నుంచి అక్కడికి వెళ్ళే వరకు స్వామివారి దర్శనం వరకు, స్వామివారి దర్శనం కూడా వాళ్ళకి హై లెవెల్లో చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ఇట్లాంటివి గొప్ప గొప్ప రాచ మర్యాదలు ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి మరి మనకేమీ అలవాట్లేదు. మా వాళ్ళకేం పైగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకన్నీ లడ్డూలు ఫ్రీగా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మనం అంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి కాబట్టి మొత్తం వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళకి మొత్తం ఏముందండి, అన్నీ ఫ్రీయే కదా. కాబట్టి ఏంటంటే వాళ్ళకేమో ఇవన్నీ లెక్కలేము కాదు. ఏంటంటే మరి ఇలాంటి ఇన్ని రకాల సోషల్ మీడియాలో ఇన్ని లడ్లు మా అమ్మ తింటే రోగం పట్టింది, ఏదో పిచ్చి అని మమ్మల్ని తినొద్దని చెప్పిన పెద్దవాగుళ్ళు, పిచ్చివాగుడు వాగిన సోషల్ మీడియాలో రాసిన పెద్ద పిచ్చివాగుడు వాళ్ళు రాసిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమంటారో మరి మనకు తెలీదు. ఆ పద్మావతి అనే ఆవిడ కొత్త గొల్లగూడెం ఖమ్మంలో ఉన్నదిట. ఎవరినైనా కనుక్కుని అక్కడికి వెళ్ళి ఎవరన్నా దగ్గర దరిదాపుల్లో ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళినా కానీ ఆవిడ చెప్పే పరిస్థితుల్లోనే ఉంటుంది. సో అదండి సంగతి. కాబట్టి ఏదైనా మన చేతిలో ఉన్నది కదా అని, ఏదో పదవి ఉన్నది కదా, మనకి ఇవాళ వయసు ఉంది కదా, మన డబ్బు ఉన్నది కదా, అదంతా ఏది శాశ్వతం కాదండి. ఎప్పుడైనా సరే మామూలుగా అందరూ కూడాను మామూలుగా అందరూ మనుషులు ఒకటే, చేరాల్సింది ఒకే చోటకి. అంతేగాని మనకేదో మన శ్మశానాలేవో, మన శ్మశాన వాటికలేవో బంగారంతో చెయ్యరు. మనం కాల్చే మనని కాల్చే అవి కట్టెలే కాలుస్తారు కానీ బంగారపు కట్టెలతో కాల్చరు. అది ఒకటి గుర్తుపెట్టుకుంటే నయం. కాబట్టి ఏంటంటే ఏదో మనకి ఇవాళ పదవి ఉన్నది కదా అని దాన్ని చూసేసి మనం ఏదో చాలా ఆనందపడిపోయి ఆనంద డోలికల్లో నాట్యం ఆడుతూ ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుందన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందామండి. కాదు కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఈ లడ్డు, ఈ దరిద్రపు గొట్టు ఆగం అంతా అల్లరి అంతా మొత్తం ఆపేసేస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.